ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సికింద్రాబాద్ మహంకాళి బోనాల ఉత్సవాలకు ఆహ్వానించారు. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని ఆలయ అర్చకులు, రాజ్యసభ సభ్యులు అనిల్, దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు, జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి కలిశారు. మహంకాళి బోనాల వేడుకల్లో పాల్గొనాల్సిందిగా సీఎంను కోరారు. ముఖ్యమైన దేవాలయాలకు మంత్రులు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. గతంలో అధికారులు మాత్రమే పట్టు వస్త్రాలు సమర్పించేవారు. ఈసారి ప్రజల సహకారంతో ఉత్సవాలు నిర్వహిస్తూనే మంత్రులను భాగస్వామ్యం చేయడం జరిగిందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పది పర్సెంట్ అదనంగా దేవాలయాలకు నిధులు కేటాయించామన్నారు మంత్రి. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, భాగ్యలక్ష్మి అమ్మవారికి మంత్రి వెంకట్రెడ్డి, ఇలా ఒక్కో దేవాలయానికి ఒక్కో మంత్రి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని మంత్రి పొన్నం తెలియజేశారు. డిమాండ్ల సాధన కోసం హైదరాబాద్ లో అంగన్వాడీ టీచర్లు, సహాయకులు ధర్నాకు దిగారు. మధురానగర్లోని మహిళా శిశు సంక్షేమ కమిషనరేట్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. సమస్యలను పరిష్కరించాలని అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అక్కడ పోలీసులు భారీగా మోహరించడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. స్టాఫ్ నర్సుల కౌన్సిలింగ్ వాయిదా వేయడంతో కోటి మెడికల్ కళాశాల ముందు నర్సులు ఆందోళన వ్యక్తం చేశారు. రహదారిపై బైఠాయించడంతో కొద్దిసేపు ట్రాఫిక్ జామ్ అయింది. ఆప్షన్లు ఇచ్చిన ప్రకారం బదిలీలు చేయాలని నర్సులు కోరారు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే నర్సులకు అన్యాయం జరుగుతోందన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని పారదర్శకంగా నిర్వహించాలని, అప్పటి వరకు తమ ఆందోళనలు కొనసాగిస్తామని హెచ్చరించారు స్టాఫ్ నర్సులు. బోయిన్పల్లి వ్యవసాయ మార్కెట్ వద్ద రైతులతో కలిసి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుతూ సంబరాలు చేసుకున్నారు. రైతును రాజు చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి కట్టుబడి రుణమాఫీ చేయడం జరిగిందని తెలిపారు. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి. శిఖర పూజ, ధ్వజారోహణ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్ని శాఖల కోఆర్డినేషన్తో బోనాల పండుగను ప్రశాంతంగా నిర్వహిస్తామని సిపి తెలిపారు. వెయ్యి మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తామని తెలిపారు. శంషాబాద్లోని వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. విద్యార్థులను బస్సులో కాలేజీకి తీసుకుని వస్తుండగా శివరాంపల్లి సమీపంలో బస్సు డ్రైవర్ నాగరాజుకు గుండెపోటొచ్చింది. అయినప్పటికీ విద్యార్థులకు ఎలాంటి ప్రమాదము జరగకుండా సమయస్ఫూర్తితో బస్సును రోడ్డు పక్కన నిలిపి అక్కడే కుప్పకూలిపోయాడు డ్రైవర్. అది గమనించిన విద్యార్థులు వెంటనే డ్రైవర్ నాగరాజును శివరాంపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. దురదృష్టవశాత్తు అప్పటికే అతను ప్రాణాలు విడిచినట్లుగా డాక్టర్లు తెలిపారు. డ్రైవర్ నాగరాజు గత సంవత్సర కాలం నుంచి వర్ధమాన్ ఇంజనీరింగ్ కళాశాలల్లో విధులు నిర్వహిస్తున్నట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు.
Pocharam I T corridor police station పరిధిలో రోడ్డు ప్రమాదం జరిగింది. జీడిమెట్ల చౌరస్తాలో ఉప్పల్ వైపు నుంచి ఘట్కేసర్ వెళ్తున్న థార్ వాహనం అతివేగం కారణంగా ఓ వ్యక్తిని ఢీకొట్టింది. తీవ్ర గాయాలు కావడంతో గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అతను మృతి చెందాడు. మృతుణ్ణి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఘట్కేసర్లో మేస్త్రిగా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. పాతబస్తీలోని శ్రీ అక్కన్న మాదన్న బోనాల ఉత్సవాలను అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రారంభించారు. ప్రత్యేక పూజలు నిర్వహించి ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు పడి రైతులు సుభిక్షంగా ఉండాలని కోరుకున్నానని తెలిపారు స్పీకర్.